అడిగండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఆ తాతకైతే బీపీ చెక్ చేస్తున్నారండి.
డాక్టర్ వచ్చిండారు అయ్యా అని చెప్పండి అయ్యా.
ఆమా.
డాక్టర్ వచ్చిండారు అనవమ్మ అనేవాళ్ళు.
హండ్రెడ్ ఉంది.
అవునా? ఉమ్.
నార్మల్ ఒకటి ఒకే మాత్ర చాలు. అబ్బా ఒకే మాత్రనే వేసుకుంటాండవా?
ఆ,
ఫుల్ గ్రీన్లో చూపిస్తాను.
ఒకటే వేసుకుంటా.
చాలు, కరెక్ట్గా ఉంది. తొందరలే
ఫుల్ నార్మల్ ఉంది తాత.
ఫుల్ నార్మల్లా ఉంది, ఏం ప్రాబ్లం లేదు.
ఆ, రాండి లక్ష్మమ్మ మీరు.
వంద
తాతకు ఫుల్ నార్మల్లా ఉంది ఫ్రెండ్స్.
ఒకటి సార్ తాత.
ఉమ్.
తాత ఒకటి సార్.
ఒకటి చాలు,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే లక్ష్మమ్మకి చెక్ చేస్తూ ఉన్నారు.
అదే మా వన్ థర్టీ
నార్మల్ ఉందా? ఒకే మాత్ర సల్మా. ఒకటే కదా వేసుకుంటాడవా? రెండు వేసుకుంటాడవా?
లే.
రెండు వేసుకుంటాడవా? అసలు రెండు వేసుకో అయితే.
రెండు వేసుకున్నా.
నువ్వు రెండు వేసుకున్న నార్మల్లా ఉంది, రెండే వేసుకో. ఒకటి వేసుకుంటుంటే జాస్తి అవుతుంది. కరెక్ట్గా ఉంది ఇప్పుడు. రెండు వేసుకునేదానిక కరెక్ట్గా ఉంది.
అదే మొన్న చెప్పుదురమ్మా, రెండు రెండు పొద్దున్నే సాయంత్రము.
రెండు రెండు వేసుకో, పొద్దున్నే సాయంత్రం రెండు గిటాలు వేసుకో, నార్మల్గా ఉంది. తాత ఒకటే వేసుకుంటా ఉన్నారు, నార్మల్గానే ఉంది. నువ్వు రెండు వేసుకో, తగ్గేదనంగా జాస్తి అయిపోతుంది.
సరే, రెండు.
మీరు మీరు తగ్గించేస్తే చాలా బేజారు అయిపోతుంది.
సరే, లేదు ఇంకా దగ్గరకు కావాలమ్మా.
ఇప్పుడైతే మునియమ్మ అవ్వకండి.
ఇంకా చీర వేసుకో.
లేదు.
ఉమ్. ఎంత ఉందన్న?
ఎంత ఉంది డాక్టర్ మళ్ళు?
వన్ థర్టీ సిక్స్టీ నైన్ ఉంది.
రెండు వేసుకుంటాడా ఒకటి వేసుకుంటాడవా?
ఆ.
అమ్మ ఇన్న వరకు మీరు ఇచ్చినవి రెండు వేసుకుంటా ఉంటే ఇప్పుడు మా కూతురు తెచ్చిండేవి స్టవ్ అయిపోయా మీరు ఇచ్చినవి.
రెండు వేసుకో. అయిపోయినా
ఈ పొద్దుటిగా మా కూతురు తెచ్చిండే వేసుకుంటా ఉండే బీపీ ఒకటే.
ఒకటి వేసుకుంటా ఉండవు. అదే ఎంత ఎంజీ అదే?
అది ట్వంటీ ఫైవ్ ఎంజీ అమ్మ, అది ఒకటే సార్.
అట్లయితే ఒకటి చాలు. మేము ఇచ్చే తక్కువ ఎంజీ కదా, రెండు
అవును అవునమ్మా.
ఇప్పుడు పొద్దున్నే వేసుకో ఉన్నారమ్మా.
వేసుకోవాలా?
వేసుకుంటాం, నాష్టా తింటేనే వేసుకుని వస్తానమ్మా, సాయంకాలం వేసుకునేది.
మీకు ఒకవేళ సాయం నైట్ సాయంకాలం చెక్ చేస్తాను.
సాయంత్రం మాకు ఇదే చెకప్ చేస్తారా?
వన్ థర్టీ సెవెన్ ఉంది మమ్మీ.
సరిపోతుంది.
ఎంత ఉంది తల్లి?
వన్ థర్టీ సెవెన్ ఉందా? కొంచెం జాస్తి ఉంది,
వన్ థర్టీ సెవెన్ ఉంది మా.
ఈరోజు ఊరగాయ తింటూ ఉంటాను ఈ మధ్య, అమ్మని అడిగి అడిగి వేయించుకుంటాను.
సాయంకాలం చెక్ చేస్తే ఒక తెలిసిపోతుంది. ఒకటి వేసుకుంటే రెండు వేసుకుంటా.
చాలా ఏమి లేదు మా ఊరికే లైట్గా ఉంది. సాయంత్రం ఒక చెక్ చేస్తే సరిపోతుంది.
సరేమ్మా, సరేమ్మా.
టాబ్లెట్స్ కూడా మేము చిక్కిన దానికంతా ఇచ్చలే ఫ్రెండ్స్. ఏమిటంటే షుగర్కి బీపీకి అంతా కంపల్సరీ ఇవ్వాలా. షుగర్ బీపీ అది ఇంకొకటి వాళ్ళకి తట్టుకునే అయ్యేది. అందరికీ కూడా నార్మల్లా ఉంది, బీపీ అందరికి నార్మల్లా ఉంది. దానికి యావది ప్రాబ్లం ఉండలే, హెల్త్ బాగానే ఉంది అందరికీ కూడా నీట్గా వచ్చేసింది. కాల్షియం ఇస్తాము, షుగర్ టాబ్లెట్స్, బీపీ టాబ్లెట్స్ ఇస్తాము. గ్యాస్ట్రిక్ ఉంటే గ్యాస్ట్రిక్ టాబ్లెట్స్ ఇస్తాము ఫ్రెండ్స్. టాబ్లెట్స్ మేము చాలా అన్నిటికీ ఇచ్చేకపోయేది. ఫ్రెండ్స్ ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.